Audio Jungle. Audio Jungle.
ఈరోజు భారతదేశం మొత్తంలో కూడా ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా నిరసన కార్యక్రమాలు వారికి మాకు సహకరించినకు ప్రైవేట్ సంస్థలకు కానీ, తర్వాత దుకాణ సముదాయాలకు కానీ, వ్యాపారస్తులకు అందరికీ కూడా మా రాష్ట్ర కమిటీ ద్వారా అందరి హృదయపూర్వక ధన్యవాదాలు చేస్తూ ఉన్నాము. అదేవిధంగా పోలీస్ సిబ్బంది కూడా మాకు సహకరించినందుకు వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాము. మాకు శాంతియుత ఉద్యమానికి సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు చేస్తూ ఉన్నాం. అదేవిధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఖబర్దార్, మీ ఈ నిరసన ద్వారా మీకు హెచ్చరించడం ఏంటంటే, మా ముందస్తు అరెస్టుల ద్వారా కానీ, మా నాయకుల అరెస్టుల ద్వారా కానీ మా ఉద్యమాన్ని ఎవరు ఆపలేరు. రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎవరు వచ్చినా, ఎంతమంది వచ్చినా ఈ మా ఉద్యమాన్ని ఎవరు ఆపలేరు. వర్గీకరణకు ఎవరైతే అనుకూలిస్తారో, ఎవరికరకు అనుకూలంగా ఎవరైతే బిల్లు పెడతారో వారికి మేము పుట్టగతులు లేకుండా, రాజగతులు లేకుండా మేము చేస్తామని చెప్పేసి ఈ వేదిక చెప్తా ఉన్నాం. ఏదైతే రాష్ట్ర ప్రభుత్వంలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం నిరసంగా ఈరోజు ఎప్పుడైతే వర్గీకరణకు రేవంత్ రెడ్డి ప్రభుత్వము ఈ తెలంగాణ బిల్లు పెడుతున్నప్పుడే తెలంగాణలో అగ్గి గుగ్గులమై ఈరోజు దానిలో భాగంగానే ఈరోజు భారత్ బంద్ పిలుపునిచ్చి బోధన్ వేదిక ద్వారా ఈరోజు అన్ని శాంతియుతంగా బంద్ ప్రకటించడం జరిగింది. మీరు చెప్తున్నాము, మాకు ముందస్తు అరెస్ట్ చేసినా, మాకు ఎన్ని అరెస్టులు చేసినా, మా మీద కేసులు పెట్టినా మేము విజయం సాధించే వరకు వర్గీకరణకు మేము ఆపే విధంగా పోరాటం చేస్తాము. ఈరోజు ఉద్యమం మొదలైంది, కదం తొక్కినాము, మా ఉద్యమాన్ని ఎవరు ఆపలేరు. ఉద్యమం ఆపే ప్రయోజనం వేస్తే తెలంగాణ మొత్తం అగ్గి గుగ్గిలం చేస్తాం, ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని హెచ్చరిస్తున్నాము. జై భీమ్, జై హింద్.
ఐక్యత మాలల ఐక్యత మాలల ఐక్యత చెన్నన్న గారి నాయకత్వం చెన్నన్న గారి నాయకత్వం ఈశ్వరన్న గారి నాయకత్వం ఈశ్వరన్న గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
ఈరోజు భారత్ బంద్కు పిలుపు ఇచ్చినటువంటి బహుజన సంఘాలు, బహుజన్ సమాజ్ పార్టీ మరియు అందరు కలిసి బంద్లో విజయవంతం చేసినందుకు అందరికీ, విద్యా సంస్థలకు మరియు వ్యాపార సంస్థలకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, ఏదైతే భారత రాజ్యాంగం చెప్తున్నదో భారత రాజ్యాంగం చెప్పినటువంటి అంశం పట్లనే ఏదైనా ఉంటే నిరసన చేసే హక్కు కూడా రాజ్యాంగం కల్పింది. మరి ఆ రాజ్యాంగం విరుద్ధంగా ఎవరు కూడా పనిచేయలేదు కాబట్టి మరి ముందస్తుగానే హౌస్ అరెస్ట్ చేయడం ఇది చాలా చిగ్గుచేటు. మరి మా సోదరులను ఇమీడియట్లీ విడుదల చేయాలని చెప్పేసి బహుజన్ సమాజ్ పార్టీ ద్వారా కోరుతున్నాం. లేని వేళలో ఈ ఉద్యమం ఇక్కడికి ఆగది, చాలా ఉధృతమవుతుంది. కాబట్టి ఏదైనా చెయ్యాలనుకుంటే మీరు ఏబిసిడి ఎస్సీ వర్గీకరణ చేయాలంటే దానికంటే ముందు మీరు కులగణన చేయండి. దాని పట్ల మీకు ఒకవేళ అవగాహన ఉంటే ఇక్కడ ఉన్నటువంటి భారతదేశంలో ఎన్ని కులాలు ఉన్నాయి, ఎన్ని మతాలు ఉన్నాయి, మరి అది చేసిన తర్వాతనే మీరు ఏబిసిడి వర్గీకరణకు పోవాలని చెప్పేసి బీజేపీ ప్రభుత్వాన్ని మేము ఖండిస్తున్నాం.
ఏది ఏమైనా భారత రాజ్యాంగం ఏం చెప్తుందో దాని విధంగానే మేము పనిచేస్తున్నాం కాబట్టి మీకు రాబోయే రోజులలో మేము రాజ్యాధికారం దిశగా వెళ్తున్నాం కాబట్టి మేము కలిసికట్టుగా ఉండి రాజ్యాధికారం జీర్ణించుకుంటే మీకు మీ పుట్టగతలు ఉండయి, మీ రా మీ పార్టీల జెండాలు మోసే నాయకుడు ఉండడు. కాబట్టి మీరు మమ్మల్ని విడదీసి విభజించి పాలించాలని చెప్పేసి కుట్రలో భాగంగానే మరి ఇదే సుప్రీంకోర్టు రెండు వేల నాలుగులో ఏబిసిడి వర్గీకరణ చెల్లదని చెప్పేసి ఇస్తుంది. మరి ఇదే ఇరవై నాలుగులో ఇదే సుప్రీంకోర్టు మరి ఏబిసిడి వర్గీకరణ ఆయా రాష్ట్రాలు చేసుకోవచ్చు అని చెప్తుంది. మరి article three forty one A B C D చేయరాదని చెప్పేసి ఆ రోజే చెప్పినటువంటి భారత రాజ్యాంగాన్ని గౌరవిస్తున్నాం మేము. ఏదైతే న్యాయమూర్తులు ఏడుగురితోటి ఇచ్చారో మేము తొమ్మిది మందితోటి మరి రివ్యూ పిటిషన్కి వెళ్తాం. మేము ఏదైతే భారత రాజ్యాంగం చెప్తున్నారో దాని పట్లనే శాంతియుతంగా చేసి మరి మేము రాజ్యాంగం పట్ల ఉన్నటువంటి అన్ని మతాలకు అన్ని కులాలకు కలుపుకొని మేము ముందుకు పోతాం, సాధిస్తాం. ఏదైతే మా వాళ్ళని అరెస్ట్ చేసిరో ఇమీడియట్లీ ఇప్పుడే విడుదల చేయాలని చెప్పేసి కోరుకుంటాం. లేని వేళల పోలీస్ స్టేషన్ ముందు కూడా ధర్నా చేయాల్సి వస్తుంది. కాబట్టి దీని పట్ల అందరూ సహకరించినందుకు అందరికీ విద్యా సంస్థలకు మరి వీళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాం.
ఈరోజు భారత్ బంద్ను విజయవంతం చేయగలరని కోరుచున్నాను. ఇప్పటివరకు విద్యా సంస్థలు కానీ మరి ఆయా వ్యాపారస్తులు కానీ బంద్ను ప్రశాంతంగా ప్రకటించారు. ధన్యవాదాలు. స్వచ్ఛందంగా బంద్ను ప్రకటించారు వాళ్ళు. వాళ్ళందరికీ మా యొక్క మాలమహానాడు తరపున జై భీములు, ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈ ఎస్సీ ఎస్టీ ఎస్సీ ఎస్టీ వర్గీకరణ కోసం సుప్రీంకోర్టుకు వ్యతిరేకంగా ఈరోజు బంద్ను, భారత్ బంద్ను పిలుపునివ్వడం జరిగింది. దీని దీనికి ముందస్తు అరెస్టులను మా బోధన్ డివిజన్లోని అన్ని మండలాల కార్యకర్తలను ముందస్తు అరెస్టు చేయడం జరిగింది. ఇది సిగ్గుచేటు. ఇది రాబోయే ఉద్యమాన్ని ఎవరు ఆపలేరు అరెస్టులతోని. కావున మాలలందరూ ఎక్కడున్నా ఈ బోధనలో అంబేద్కర్ చౌరస్తా అర్జె అర్జెంటుగా రాగలని కోరుచున్నాను. జై భీమ్, జై మాల.